హలో అండి, ఈరోజు కోడిగుడ్డు ఉక్కురు చేస్తున్నా. చాలామంది కామెంట్ చేశారు, అందుకోసం ఈ వీడియో చేస్తున్నా. ఇంకా వచ్చేయండి, తయారు చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటీస్ అన్నీ రెడీగా చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద కళాయి పెట్టి రెండు రెండు గరిటెల వరకు ఆయిల్ వేయాలి. తర్వాత ఆయిల్ మరిగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే బాగా మగ్గుతాయి కాబట్టి మూత పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఎర్రగా వస్తాయి. తర్వాత టమాటీలు వేసి బాగా ఎర్రగా వచ్చిన వరకు వేగించాలి. తర్వాత కోడిగుడ్లు చెదగొట్టి వేయాలి. చెదగొట్టిన తర్వాత బాగా వేపాలి. తర్వాత రెండు స్పూన్లు కారం, సరిపడంత సాల్టు, కొంచెం పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా. తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత బాగా వేపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. కోడిగుడ్డు ఉక్కురు చా రెడీ. కా అన్నంలో కూడా కలుపుకోవచ్చు, చపాతీలో కూడా కలుపుకొని తినవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, యమ్మీ యమ్మీగా తినవచ్చు. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నన్ను కూడా ముందుకు మీలాగే నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు, ఎలా ఉన్నారు అయితే? బాయ్.